Ragi sangati ready అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా. Can't wait to taste. Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు నేనైతే ఇక చాలా చాలా స్పెషల్ ఐటమ్ అయితే చేయబోతున్నాను అనమాట. సో ఇంతవరకు నా వీడియోస్ హిస్టరీలో రాగి సంగటి నాటుకోడి కాదు కానీ చికెన్ పులుసు లాగా చేద్దాం అనుకుంటున్నా. సో మన నెల్లూరు అంటే అయితే చేస్తుంది అనమాట. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా డైలీ నాటుకోడి లేదంటే ఫిష్, ప్రాన్స్, చేపల పులుసు, సో ఇట్లా ఈ కాంబినేషన్లో కూడా తింటారు అక్కడ. సో అట్లా తిన్న టేస్ట్ని బట్టి ఈరోజు నేనైతే చేయబోతున్నాను అనమాట. సో చికెన్ మంచిగా సూప్ లాగా చికెన్ కర్రీ చేసి రాగి సంగటి అయితే చేయబోతున్నా. సో ఎట్లా వస్తుంది ఏంటిది అనేది తెలియదు, ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్ అనమాట. అండ్ ఒకసారి చూసినా కూడా చేసేటప్పుడు, సో ఆ ప్రాసెస్లో అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎట్లాంటి యూట్యూబ్ వీడియోస్ కానీ ఏమీ చూడట్లేదు, డైరెక్ట్ ఎఫర్ట్స్ అనమాట. Just one year back two years back అయితే చూసిన ప్రాసెస్. సో ఇంకా రాగి సంగటి రెసిపీ అయితే మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయబోతున్నా. That first time చేస్తున్నా, మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయబోతున్నా కాబట్టి ఎట్లా వస్తుందో మరి భగవంతునికే తెలుసు. సో మరి మన రాగి సంగటి చికెన్ పులుసు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. పులుసు అంటే నేను చింతపండుతో చేయట్లేదు అనమాట, టమాటోస్ వేసి చేస్తా. Let's start the show.
అట్లా రాగి సంగటి చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకోగానే ఇంకా మా పాప అయితే వచ్చిందనమాట. అమ్మ నాకు ఆయిల్ పెట్టి జుట్టే అని చెప్పేసి. ఈ మధ్య ఆయిల్ మీద చాలా చాలా కన్సర్న్ పెరిగిపోయింది మా పాపకి. ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటే మంచిగా జుట్టు ఎక్కువ వస్తుంది పెద్దగా అని చెప్పేసి మా అమ్మ అయితే చెప్పిందనమాట. అప్పటి నుంచి నేను మర్చిపోయినా కూడా వచ్చి మరీ ఆయిల్ పెట్టి గట్టిగా జుట్టు వేయమని చెప్పేసి అడుగుతుంది అనమాట. అండ్ ఇంకోటి కూడా జుట్టు మంచిగా ఎప్పుడు గట్టిగా కట్టుకుంటే ఎక్కువ పెద్దగా పెరుగుతుంది అని చెప్పేసి చెప్పేసరికి ఇంకా రోజు కూడా ఆమెకి అట్లా అలవాటు అయిపోయిందనమాట. అసలు జుట్టు లేకుండా ఉండట్లేదు, ఆయిల్ అయితే కంపల్సరీగా అప్లై చేసుకుంటుంది అనమాట. సో అట్లా వచ్చి కూర్చుంది. ఇంకా మా పాపకైతే జుట్టు వేసేసి మళ్ళీ నెక్స్ట్ నా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి నా రాగి సంగటి ప్రాసెస్ మీకు ఎట్లా అనిపించింది అండ్ మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా అని కూడా చెప్పండి. నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది, ఎందుకంటే మనకు అసలు చేయడమే రాదు. అండ్ వీడియో చేస్తూ ఏదైనా పని నార్మల్గా చేస్తూ ఉంటే ఓకే, కానీ వీడియో క్యాప్చర్ చేస్తూ చేయాలనంటే ఎట్లా వస్తుంది ఏంటిది అని అనుకున్నాను. కానీ మ్యాక్సిమం నా ఎఫర్ట్స్ అయితే హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా వచ్చిందని నేనైతే అనుకున్నా. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి నా రాగి సంగటి చికెన్ కర్రీ ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. సో ఇట్లాంటి మంచి మంచి రెసిపీ అయితే రెసిపీస్ అయితే ఇంకా చాలా చాలా చేయాలనుకుంటున్నాను అనమాట. సో దీనికి ఒక మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందంటే నాకు తెలిసిన స్టైల్లో ఇంకా వెరైటీ రెసిపీస్ అన్నిటిని కూడా మీ అందరి ముందు ప్రజెంట్ చేస్తాను. సో మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం మర్చిపోయినా అనమాట నేను క్వాంటిటీ, అందుకే మా ఆంటీకి కాల్ చేసి అడిగితే చెప్పింది హాఫ్ కప్ రైస్. సో పిండి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. హాఫ్ కప్ రైస్కి వన్ కప్ పిండి తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను రాగి సంగటి అంటే తెలిసే కదా, రాగి పిండే కదా యూజ్ చేస్తాము. సో ఎక్కువ మందికి అంటే క్వాంటిటీకి అర్థం చేసుకోండి, హాఫ్ కప్కి ఫుల్ కప్ ఆఫ్ పిండి తీసుకున్నా. సో వన్ కప్ అనుకోండి, టూ కప్స్ ఆఫ్ పిండి, వన్ కప్ రైస్కి టూ కప్స్ ఆఫ్ పిండి, అర్థమైంది అనుకుంటున్నా. సో ఫస్ట్ టైం కదా నేను కూడా, సో చూద్దాం ఎట్లా వస్తుందో. సో ఇప్పుడు ఈ పిండిని అయితే వాటర్లో కలుపుకోకూడదు, ఏం చేయాలనేది తర్వాత చెప్తా. సో ఇప్పుడైతే ఇంకా రైస్ని ఇది హాఫ్ కప్ కాబట్టి ఒక four to five glasses of water పోసుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించినాక ఏం చేయాలో చెప్తా. సో ఫస్ట్ అయితే ఈ రైస్ని మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాము. మంచిగా మెత్తగా ఉడికిపోతేనే రాగి సంగటి కూడా మనకు మెత్తగా వస్తుంది అనమాట, రైస్ లాగా రైస్ లాగా ఉండకుండా. So let's start the process. రైస్ని అయితే మంచిగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ అయితే వేసేసుకొని ఇంకా కుక్కర్లో పెట్టేస్తున్నా. విజిల్స్ పెట్టేసి మంచిగా ఉడికిన తర్వాత తీసి ఏం చేయాలో చెప్తా. సో ఇది ఉడికేదాకైతే చికెన్ కర్రీ ప్రాసెస్ చూద్దాము. చికెన్ నాటుకోడి పులుసు టైప్లో కుక్ చేసుకోవాలి. దీంట్లోకి రసం రసంగా ఉండాలి, దగ్గరగా ఉంటే అంత బాగుండదు. అండ్ కొంచెం గ్రేవీ అనేది మంచిగా రసంలోనే కొంచెం మంచిగా ఇట్లా ఉండాలన్నమాట, థిక్నెస్ ఉండాలి. సో అట్లా రావడానికి ఏం చేయాలనేది కూడా చెప్తాను అనమాట. సో చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాం ఇప్పుడు. సో బియ్యం అయితే మంచిగా ఫస్ట్ కుక్కర్ మూత పెట్టేసేసి ఉడికించేసుకుంటున్నా. సో కొంచెం సాల్ట్ వేసుకుంటే దీనికి రైస్కి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందంట. మనం కర్రీ కలుపుకుంటాం కాబట్టి తినేటప్పుడు రైస్లో కూడా ఉంటే ఇంకా బాగుంటుందంట. సాల్ట్ వేసేసి ఇప్పుడు విజిల్ అయితే పెట్టేస్తున్నా. సో ఒక్కొక్కరి విజిల్ ఒక రకంగా ఉంటుంది కాబట్టి ఎన్ని విజిల్స్ వస్తాయని ఐడియా లేదు. సో త్రీ టు ఫోర్ చూసి మెత్తగా అవ్వాలి కాబట్టి స్టాప్ చేసేస్తా. సో ఇప్పుడు చికెన్ కర్రీ ప్రాసెస్కి ఏమేమి కట్ చేసుకోవాలి, కట్ చేసిన తర్వాత అన్నీ కలిసి చూపిస్తా. ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది. చికెన్ అయితే చికెన్ కర్రీ అయితే చేసుకుందాము. చికెన్ మంచిగా కడిగేసుకున్నా. కడిగేసుకున్న తర్వాత దీంట్లో మ్యారినేట్ చేసుకోవాలి కొంచెము, బాగుంటుంది. నార్మల్గా అయినా కుక్ చేసుకోవచ్చు, నేను మ్యారినేట్ చేస్తున్నా. సో ఏమేమి వేయాలనేది ఒకసారి బ్యాక్ కెమెరాలో చూపిస్తాను నేను.
సొంటి పొడి, మిరియాల పొడి, బిర్యానీ మసాలా పొడి, ధనియాల పొడి, లవంగాల పొడి, కొంచెం కొబ్బరి పొడి, పుదీనా, కొత్తిమీర. సో ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసుకుంటా. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం కూడా వేసేసుకుంటా అన్నమాట. సో ఈ చికెన్లో ఇవన్నీ కూడా వేసేసిన. సో ఇప్పుడు సరిపడా సాల్ట్ అవసరం లేదు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కర్రీ అయిన తర్వాత కూడా మీకు ఎంత తింటే అంత సాల్ట్ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మేము ఎక్కువగానే తింటాం అల్లం వెల్లుల్లి పేస్ట్. కారం, సో కారం కూడా మీకు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోవచ్చు. సో కొంచెం నాటుకోడి పులుసు లాగా కాబట్టి కారం కొంచెం మంచిగా స్పైసీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో జస్ట్ ఇంతే మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. బిర్యానీ అనుకోండి లెమన్ వేసుకోవాలి, దీంట్లో లెమన్ వేసుకోకపోయినా సరే మనం ఒక టమాటో యూజ్ చేస్తాం కాబట్టి. సో ఇప్పుడు దీన్నైతే మంచిగా మ్యారినేట్. ఈ సైజులో ఉన్నటువంటి ఒక ఆనియన్ తీసుకోవాలి. సో కొంచెం పెద్దది కూడా తీసుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ అయితే. సో మాది ఒక హాఫ్ కేజీ క్వాంటిటీ కాబట్టి ఈ సైజ్ ఆఫ్ ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసి యాజ్ యూజువల్ చికెన్ కర్రీ లాగానే ఫ్రై చేసుకోవాలి. అయితే వేడైపోయింది, ఆయిల్ వేసేసుకుంటున్నా చికెన్ కర్రీ కోసం. లైట్ ఆయిల్ కావాలన్నా కూడా లైట్ ఆయిల్ వేసుకోవచ్చు, టేస్ట్ ఏమాత్రం తగ్గదు. సో ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి పెట్టేసుకున్నాం. సో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. సో దీంట్లో కొంచెం కసూరి మేతి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒకవైపు చికెన్ కర్రీ, ఇంకొక వైపు రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఉడికిన తర్వాత ఆ రైస్లో ఈ పిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్లో కలపకూడదు. అండ్ పిండిని యాడ్ చేసిన తర్వాత కూడా పిండిని కలపకూడదంట. కొద్దిసేపు పిండి మగ్గాలంట. మగ్గిన తర్వాత కలిపితే పిండి స్టీమ్ లాగా అయిపోయి అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుందంట. సో చూద్దాం ఎట్లా వస్తుందో మన ప్రాసెస్. సో మ్యాక్సిమం నేను ఏమంటారు చూసైనా ఎప్పుడైనా పర్ఫెక్ట్గా చేస్తా కాబట్టి ఇప్పుడు కూడా పర్ఫెక్ట్ వస్తుంది అనుకుంటున్నా. Let's see. So మూత అయితే పెట్టేసుకున్నా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ అనేటివి రావాలన్నమాట. బాగా పెద్దగా పెట్టేస్తే వాటర్ రావు. ఇప్పుడే టెంప్టింగ్ ఉంది, కర్రీ అయిపోయేసరికంటే ఇంకెట్లా ఉంటుందో తెలియదు. ఈ ప్రాసెస్లో అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను నేను. అన్నం కూడా ఉడికిపోతుంది. కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్. సో ఫైనల్గా రైస్ ఉడికిపోయిందో లేదో చూద్దాం. ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయింది. సో ఇప్పుడు దీని మీ దీంట్లో రాగి పిండి అయితే ఉంది కదా, సో దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా మెత్తగా ఉడికిపోయింది.
ఫైనల్లీ అయిపోయింది, చెమటలు వచ్చేసినాయి. ప్రాసెస్ అంతా బాగానే ఉంటుంది కానీ లాస్ట్లో పిండేసిన తర్వాత కలపడానికి కొంచెం బలం కావాలి అండ్ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. రాగి సంగటి రెడీ. దీన్ని మా ఆంటీ అయితే గిన్నెలలో వేసి, గిన్నెకి ఫస్ట్ నెయ్యి రాసేసి దీంట్లో గిన్నెలో ఇది వేసి ఇట్లా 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 అనేసేసి రౌండ్గా చేస్తుంది. సో నేను కూడా ట్రై చేస్తాను అట్లా చేయడానికి. అంటే ముద్ద ముద్దలాగా ఉంటే ఇట్లనే తినొచ్చు, ముద్ద ముద్దలాగా నెయ్యితో గీ రావాలి అని అంటే గిన్నెలో యాడ్ చేసుకోవాలన్నమాట గీ. సో మ్యాక్సిమం పర్ఫెక్ట్ వచ్చింది. ఇంకా దీన్ని మన నాటుకోడి కర్రీ అయిపోతే, నాటుకోడి అని వస్తుంది, చికెన్ కర్రీ అయిపోతే తినేయడమే అనమాట. సో పర్ఫెక్ట్ వచ్చింది, మంచిగా ఉడికిపోయింది. అమ్మ ఫైనల్గా అయితే ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది. సో కర్రీ ఎట్లా అవుతుంది అండ్ ముద్దలు ఎట్లా చేస్తానంటే చూద్దాం. సో ప్రతిదీ ఇంపార్టెంటే వంట అన్నప్పుడు. సో దీంట్లో ఇప్పుడు నాకు ఆ రౌండ్స్ కూడా చేయడం వచ్చిందంటే నాకు వచ్చేసినట్టే ఇంకా. సో మీరు కూడా హ్యాపీగా ట్రై చేయొచ్చు మరి. సో మీకు ఎట్లా అనిపించింది ఈ ప్రాసెస్ అంతా కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీలో కొంచెం పెద్ద కుక్కర్లో ట్రై చేసుకోవాలి. సో మా పిల్లలు ఎవరు తినరు, మా మామయ్య నేను మా ఆయన కాబట్టి ముగ్గురికి సరిపడా చేస్తున్నా ఇప్పుడు. అమ్మ మామూలు కాదు, ఇప్పటిదాకా బాగానే ఉంది, ఓన్లీ కలపడం ప్రాసెస్లోనే ఫుల్ చెమటలు వచ్చేసినాయి అనమాట. సో మన చికెన్ కర్రీ ఏడాదాకా వచ్చిందో చూద్దాము.
ఆల్మోస్ట్ చికెన్ కూడా కంప్లీట్ అయినట్టే, కాకపోతే ఇంకొంచెం థిక్నెస్ రావాలి అంటే ఇంకొద్దిసేపు ఉంచుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ అంతా వచ్చేసిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఇంకొద్దిగా థిక్నెస్ వచ్చిన తర్వాత తినడమే. సో ఆలోపు రాగి ముద్దలు అయితే ట్రై చేద్దాం.
ఫస్ట్ ఇట్లా హోలాగా ఉన్న బౌల్ తీసుకోవాలి, ఇట్లా ఇట్లా వేయడానికి వస్తుంది అనమాట. సో నెయ్యి అయితే వేసుకోవాలి దీంట్లో. సో ఎక్కువ గీ ఇష్టపడేటోళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే నెయ్యి వేసేసుకొని ఫుల్గా ఇట్లా బౌల్కి అంతా కూడా రుద్దేస్తున్నాను అనమాట. నేనైతే ట్రై చేయలే ఎప్పుడు, చూసి ఇప్పుడు చేస్తున్నా అంతే. ఇప్పుడు దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న రాగి సంగటి వేసుకొని వస్తా. జస్ట్ స్పూన్తో తీసి గిన్నెలో వేసేసుకున్నా. సో ఏమి టచ్ చేయాల్సిన అవసరం లేదు దీన్ని. ఇంకా
వచ్చేసింది వచ్చేసింది మ్యాక్సిమం ముద్ద ముద్దలాగా వచ్చింది. ఇట్లా రౌండ్గా ఉంటే ఏంటంటే మంచిగా వస్తుంది అనమాట. కొంచెం గీ ఎక్కువైందనమాట. సో మంచిగా గీ చేసుకోవాలని మా ఆయన పక్కా నిజంగా మంచి కాంప్లిమెంట్ ఇస్తాడు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఫస్ట్ టైం ఎన్నోసార్లు అన్నాడు కానీ నేను ట్రై చేయలేదన్నమాట. సో ఈరోజు ట్రై చేయాలనిపించింది. ఆల్మోస్ట్ ముద్ద రెడీ, చూపిస్తా. ఇప్పుడు నా కోసం చేసుకుంటున్నా ఒక ముద్ద. ఇప్పుడు ప్రాక్టీస్ అయింది. ఇట్లా back to front. Oh my god, perfectly. So practice makes mans perfect అంటారు కదా. సో సెకండ్ టైంకి ముద్ద పర్ఫెక్ట్గా వచ్చింది. ఏమండి ఏమండి నిజంగా మస్తు హ్యాపీగా ఉందన్నమాట. ఏదైనా పని ఏమంటారు ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు సక్సెస్ వస్తే ఎంత బాగుంటుంది. మా ఆయన వస్తున్నా చూపిస్తాను. ఏమండి వస్తున్నారా?
ఏమైంది?
అయ్యో ముద్ద పర్ఫెక్ట్ వచ్చిందండి.
పర్ఫెక్ట్ ఏం సంగతి అసలు ఏమన్నది?
అవ్వ ఇట్లా అనుకున్నట్లు వచ్చింది. ఇంకా దగ్గరికి రావాలి, వేసుకున్నా సరే బాగానే ఉంటుంది. ఫైనల్గా నాటుకోడి curry, sorry chicken curry ragi sangati ready అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తా. Can't wait to taste.
Hi friends.
Seriously నాకు నేను చెప్పుకోవడం అని కాదు కానీ అద్భుతంగా వచ్చింది. ఖచ్చితంగా నా ప్రాసెస్ ట్రై చేయండి. మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేయండి, నేను కరెక్ట్గా చేసిందో లేదో. సో ఇది ఈరోజు వీడియో. నా రాగి సంగటి అండ్ చికెన్ కర్రీ నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.